Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో కమ్మగా టేస్టీగా ఉండే వామాకు పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కార్తీక మాసం, వింటర్ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, సో చల్ల చల్లగా వెదర్ ఉన్నప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని తిన్నాం అనుకోండి, మనకి హెల్త్కి హెల్త్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కుండీలో కూడా వేసుకోవచ్చండి. ఒక కొమ్మ తీసుకొచ్చి వేస్తే పెద్ద ఎక్కువగా అయిపోతుంది అనమాట. సో మనం పచ్చళ్ళు చేసుకోవచ్చు, రసం చేసుకోవచ్చు, ఏదైనా ఫ్రైస్లో కూడా వేసుకోవచ్చు. మంచి అరోమాటిక్గా ఉంటుందన్నమాట. అంటే వాము స్మెల్ వస్తుంది. అలాగని వాము వామాకు ఒకటి కాదండి, ఈవెన్ ఈవినింగ్స్ బజ్జీలు కూడా వేసుకోవచ్చు. అసలు నిజంగా ఈ పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే అదిరిపోతుందండి. అండ్ మీ పిల్లలకి ఇలాంటివి పెట్టడం అనేది అలవాటు చేయండి. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం, ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి.
ఇలా వేడివేడిగా అన్నంలో నెయ్యి వేసుకొని ఇది కలుపుకొని ముద్ద ముద్ద ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. సింపుల్ అండి. ఆకు మనకి ఈజీగా దొరుకుతుంది, ఎవరైనా ఇంట్లో ఉంటుంది. అది తెచ్చి మీ కుండీలో వేసుకొని ఇలా వేసుకొని తింటే అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దీంట్లో ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్లు నేను నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకున్నానండి. దోరగా వేగాలన్నమాట. నువ్వులు మంచి స్మెల్ వస్తాయి కదా, చిటపట్లాడుతూ వస్తుంది. అంతవరకు నిదానంగా వేయించాలి. అసలు ఈ నువ్వులే మనకి ఈ పచ్చడికి మంచి టేస్ట్ అండి. చాలామంది శనగపప్పు వేస్ట్ చేస్తారు, లేదంటే పల్లీలు వేస్ట్ చేస్తారు, అలా కూడా చేయొచ్చు. బట్ ఇది మాత్రం నువ్వులతో అయితేనే మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలి. ఇవి కూడా దోరగా వేగాలన్నమాట. ఆ పప్పులన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయిస్తే మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు ఒక స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఈ పప్పులన్నిటితో ఈ పచ్చడి అండి మంచి టేస్ట్ అనమాట. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది ఈ పచ్చడి. ఎందుకంటే వామాకు మనకి డైజెషన్ కానీ డయాబెటిక్ కానీ అన్నీ తగ్గిస్తుంది. యాక్చువల్గా ఇది డైజెషన్కి అయితే మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అలాగే మనం తింటున్నప్పుడు పప్పులు వేసుకున్నాము, అలాగే నువ్వు పప్పు వేసుకున్నాము కదా, ఇది ఐరన్ కూడా మనకి బాడీకి వెళ్తుంది, ప్రోటీన్ వెళ్తుంది. అలాగే గుప్పెడు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇవన్నీ చల్లారాలండి, పప్పులు కానీ ఎండుమిరపకాయలు అన్నీ చల్లారాలి. నువ్వులు అయితే చల్లారిపోయినాయి కదా, ముందు ఫస్ట్ నువ్వులు మనం కొంచెం పౌడర్ లాగా చేసుకోవాలి. మెత్తగా కాకుండా ఒక 2-3 పల్స్ తిప్పితే సరిపోతుంది. అప్పుడు చల్లారిన పప్పులు కూడా ఇందులో వేసుకోవాలి.
పిల్లలకి ఇలాంటి పచ్చళ్ళు ఇలాంటి తినటం అనేది వాళ్ళు మ్యాక్సిమం మనం చేసుకునే బీరకాయ పచ్చడి, లేకపోతే దొండకాయ పచ్చడి, ఏదైనా ఆకుకూర పచ్చడి ఇట్లాంటివి తెలుస్తాయి. కానీ ఈ వామాకు పచ్చళ్ళు ఇలాంటివి అనేది అసలు వాళ్ళకి వామాకు అంటే ఏంటో కూడా తెలియని సిచ్యువేషన్ అండి. సో వీటి హెల్త్ బెనిఫిట్స్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటు చేసామనుకోండి తప్పకుండా తింటారు. అలాగే వెల్లుల్లిపాయలు అండ్ చింతపండు కూడా వేసుకున్నాను. వేసుకొని అది మిక్సీ కొట్టి పక్కన పెట్టుకున్నాను. వామాకైతే ఇంట్లో పెరిగిందే. సో నేనేంటంటే వాష్ చేసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఆయిల్లో వేయించుకుంటున్నాను. ఆయిల్లో వేగినప్పుడు కూడా బాగా వేగిపోవాల్సిన అవసరం లేదండి. ఇందులో పచ్చిదనం పోతే సరిపోతుంది. అలాగే వేగుతున్నప్పుడు మనకి మంచి వామ్ స్మెల్ వస్తుందన్నమాట. అప్పుడు మనం ఆఫ్ చేయొచ్చు. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసి వేయించుకోండి. బాగా వేగాలి. అసలు ఈ పచ్చడి మనం ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టామనుకోండి, అబ్బా వెరైటీగా ఉంది అని చెప్పి నిజంగా హ్యాపీగా తింటారండి. నేనైతే ఇది వారానికి ఒక్కసారైనా కంపల్సరిగా రసం కానీ లేదు అంటే ఇలా పచ్చడి కానీ చేస్తూ ఉంటాను. డైజెషన్ ఎప్పుడైనా ఇబ్బంది ఉంది అంటే మాత్రం 2 ఆకులు తీసేసి వేస్తూ ఉంటానండి, రసంలో కానీ పప్పులో కానీ దేంట్లో అయినా. ఇది నేను ఇద్దరికి చేస్తున్నాను. సో ఒక 35 వరకు ఆకులు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీలో తీసుకుంటే ఒక ఇద్దరికైతే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసి అది ముద్ద చేసేసి లాస్ట్లో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని చేసుకోవచ్చు, వేసుకోకుండా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేసుకుంటే మనం తింటున్నప్పుడు పంటికి బాగా తగిలి మంచిగా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. దీంట్లో వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని గుమ్మగుమ్మలాడుతూ ఉంటుందండి. నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇది ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.